అందరికీ నమస్కారం. Thank you, thank you India. Firstly, thank you India. I like to thank everybody from all over the country and Indians all over the world who have made this film a phenomenal success. Thank you, thank you, thank you, thank you, thank you. And ఇవాళ ఈ ఈవెంట్ని కవర్ చేస్తున్న మీడియా మిత్రులందరికీ thank you. ఇంక ఇవాళ నేను thank you చెప్పడం తప్ప నాకు చెప్పడానికి ఏదైతే. అండ్ అఫ్ కోర్స్ ఈ సినిమా పనిచేసిన టెక్నీషియన్స్ అందరికీ, నా ఆర్టిస్టులు అందరికీ, అండ్ అఫ్ కోర్స్ ఈ సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసి మమ్మల్ని, సుకుమార్ గారిని, నన్ను ఇంత నమ్మి మమ్మల్ని ఇంత డబ్బు ఖర్చు పెట్టి మమ్మల్ని ఈ స్థాయికి తీసుకెళ్ళిన మా ప్రొడ్యూసర్స్ నవీన్ గారు, రవి గారు అండ్ మా చెరి, ఎవ్రీడే మా సెట్లో ఉన్న చెరి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ I like to say one thing. ఇవాళ ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ అవటానికి అఫ్ కోర్స్ ఒక సినిమా అంటే అందరు కష్టం ఉంటుంది, బట్ I can say అందరికీ హిట్ ఇచ్చేది ఒకే ఒక వ్యక్తి, ఆ వ్యక్తి is the director. And this entire success, ఇవాళ నాకు పేరు వచ్చినా, ప్రొడ్యూసర్స్ పేరు వచ్చినా, మిగతా ఆర్టిస్టుల పేరు వచ్చినా, ఎవరికి పేరు వచ్చినా, the entire credit belongs to none other than that one man who sitting there. ఆయనకి ఏం సంబంధం లేదు, మీరేదో చేసుకుంటున్నారు, నాకు సంబంధం లేదన్నట్టు కూర్చుంటారు. కానీ మొత్తం అన్నిటికీ వన్ అండ్ ఓన్లీ రీజన్, ఇవాళ అందరు నా పర్ఫార్మెన్స్ చాలా బాగుంది అన్నా కూడా, సార్ మీరు అసలు భలే చేశారు సార్, అసలు మీరు అసలు అది ఇదే నాకు ఎన్ని కాంప్లిమెంట్స్ ఇచ్చినా కూడా నాకు ఇలా కాంప్లిమెంట్స్ రావాలనేది కూడా ఆయన డిజైనే. So it's purely his love for me that today I'm being able to be here. Darling, ఇంతకంటే నేను ఏం చెప్పగలను డార్లింగ్, ఇంతకంటే నేను ఏం చెప్పగలను చెప్పు, ఇంతకంటే నేను ఏం చెప్పగలను? ఎత్తే.